తల్లి గీతాంజలి, నీ ఆత్మకి శాంతి చేకూరాలని నా భగవంతుడిని ప్రార్థిస్తున్నాను తల్లి. అన్యాయంగా చంపేశారు కదరా ఒక గృహిణిని, ఒక బీసీ మహిళని, విశ్వ బ్రాహ్మణ మహిళని అన్యాయంగా చంపేశారు కదరా. ఏంట్రా ఇంత దారుణంగా ట్రోలింగ్ చేస్తారా? ఆ జగనన్న ఇచ్చిన ఇల్లు, నాకు ఇల్లు ఇచ్చాడు, నా పేరు మీద ఇల్లు ఇచ్చాడు, అమ్మఒడి ఇచ్చాడని ఆ బంగారం లాంటి మనసుతో సంతోషాన్ని వ్యక్తపరిస్తే అది మీరు తట్టుకోలేక ట్రోలింగ్ చేసి ఆత్మక్షోభగా గురి చేసి చచ్చిపోయే వరకు ట్రోలింగ్ చేశారు కదరా. ఇప్పుడు ఏమొచ్చిందిరా మీకు? ఆ కుటుంబానికి ఎవర్రా దిక్కు? ఆ పిల్లలకి ఎవర్రా దిక్కు? కనీసం కనీసం ఏమీ ఆలోచన కూడా రావట్లేదురా మీకు. ఆ పిల్లలు ఎలా బతుకుతారు ఇప్పుడు తల్లి లేకుండా? అరే రాజకీయమేనా ఇంక ఇదేనా జీవితం? కనీసం మనుషుల్లాగా ఆలోచించండి, మరి రాక్షసుల్లాగా ఆలోచిస్తున్నారు. ఎంత అన్యాయంగా పొట్టను పెట్టుకున్నారు కదరా. ఆ గృహిణి చేసిన పాపం ఏంట్రా? నాకు అన్నిళ్ళు ఇచ్చాడు, అన్న అమ్మఒడి ఇచ్చాడు, నేను చక్కగా బతుకుతున్నాను అని చెప్పడం తప్పురా. అజయ్ సజ్జ, నువ్వు మనిషికి పుట్టావా దుప్పుకు పుట్టావురా? ఇంత అన్యాయంగా పొట్టను పెట్టుకున్నావు. పవన్ కళ్యాణ్, నువ్వు పార్టీ పెట్టిందే ప్రశ్నించడానికి అని చెప్పావు. ఈ అన్యాయాన్ని ప్రశ్నించకపోతే ఆ పాపం నీకు తగులుతుంది, నీ కుటుంబానికి తగులుతుంది. నిజంగా చెప్తున్నాను, ఈ ఐటీడీపీని, ఆ లోకేష్ గారిని, ఈ అజయ్ సజ్జానవుని నువ్వు ప్రశ్నించకపోతే, ఖండించకపోతే ఆ పాపం నీకు తగులుతుంది. జగనన్న, దయచేసి ఆ కుటుంబాన్ని వదలొద్దు, ఆ పిల్లల్ని వదలొద్దన్న, ఆ గవర్నమెంట్ నుంచి ఆదుకోమని చెప్పి, ఆ కుటుంబాన్ని వదలొద్దని చెప్పి నా వినపమన్న. దయచేసి అన్న, ఆ కుటుంబాన్ని వదలొద్దు. చిన్న చిన్ని పిల్లలు ఈ ఎదవలు చేసిన తప్పుకి ఆ ఆడకూతురు పాపం చనిపోయిందన్న, ఆ కుటుంబాన్ని వదలొద్దు. ఈ చంద్రబాబు, ఈ టీడీపీ పార్టీ వాళ్ళు బీసీలు అంటే మా వెన్నెముక అని చెప్పుకునే ఈ బీసీలని ఇంత వంచన చేసి బీసీ మహిళని, సాధారణ గృహిణిని చచ్చిపోయేదాకా ట్రోలింగ్ చేశారు. మీకు ఏముందరా ప్రేమ బీసీల మీద? చంద్రబాబు నిన్నే అడుగుతున్నా, బీసీలు అంటే మీకు ప్రేమ ఎక్కడిది? విశ్వ బ్రాహ్మణులు అంటే మీకు అసలు మమకారం ఎక్కడిది, ప్రేమ ఎక్కడిది? బంగారం బంగారం పనులు చేసుకునే బంగారం లాంటి మనుషులురా. మా ఏపున కంసాలు అంటారు. బంగారం లాంటి మనసున్న తల్లిని అనవసరంగా పొట్టను పెట్టుకుని చంపేశారు కదరా. ఏమొచ్చిందిరా ఈ రోజున? ఆ కుటుంబం ఉసురు తీసుకుంటారా మీరు? ఉసురు పోసుకుంటారా? అరే ఐటీడీపీ, అరే లోకేష్, అరే సజ్జా, మీరు ఆ కుటుంబం ఉసురు పోసుకుని నా కొడకలారా.
అనుభవిస్తారా మీరు? నిజంగా ఈరోజు చాలా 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 కష్టంగా ఉందిరా, చాలా బాధగా ఉందిరా. ట్రోలింగ్ చేసి రాజకీయాలు పోనీ రాజకీయాలు నాలాంటి వాడి మీద ట్రోలింగ్ చేయండిరా. సాధారణ గృహిణి మీద ఏం చేసిందిరా? ట్రోలింగ్ చేసి చంపేశారు కదరా. నిజంగా చాలా మనసుకు చాలా కష్టంగా ఉందిరా.